అరే చింటూ, ఓం శాంతి. స్మృతిలో ఉండి పాపాలను దగ్ధం చేసుకునేందుకు మనము ఇక్కడికి వచ్చాము. అందువలన బుద్ధియోగము నిష్ఫలము అవ్వరాదు. ఈ విషయముపై పూర్తి గమనముంచాలి. అన్నా అన్నా ఓం శాంతి అన్నా. బాబా ఈరోజు ఏం ప్రశ్న అడుగుతున్నారంటే, ఏ సూక్ష్మ వికారం చివరి సమయంలో మనల్ని కష్టపెడుతుంది? ఒకవేళ సూక్ష్మంగానైనా లోభం అనే వికారం ఉంటే, ఏ వస్తువునైనా లోభం కారణంగా ప్రోగు చేసి తమ వద్ద జమ చేసుకొని ఉంటే అదే చివరి సమయంలో సమస్య లేక కష్టం రూపంలో గుర్తుకొస్తుందన్న. అందువలన బాబా చెప్తున్నారు, పిల్లలారా మీ వద్ద ఏమీ ఉంచుకోకండి. మీరు అన్ని సంకల్పాలను కూడా ఇముడ్చుకొని తండ్రి స్మృతిలో ఉంటే అలవాటు చేసుకోవాలి. దాని కొరకు ఆత్మాభిమానిగా అయ్యే అభ్యాసము చేయాలి. పిల్లలకు ప్రతిరోజు ఆత్మాభిమానులుగా అవ్వండి అని బాబా గుర్తు చేస్తారన్న. ఎందుకంటే బుద్ధి అటు ఇటు వెళ్ళిపోతుంది. అజ్ఞాన కాలంలో కూడా కథలు ఉపన్యాసాలు వింటున్నప్పుడు బుద్ధి బయట తిరుగుతూ ఉంటుంది, ఇక్కడ కూడా భ్రమిస్తూ ఉంటుంది. అందుకే ప్రతిరోజు ఆత్మాభిమానిగా అవ్వండి అని బాబా చెప్తున్నారన్నా. అరే చింటూ, సత్యయుగాన్ని సుఖధామమని, కలియుగాన్ని దుఃఖధామమని అంటారని మనకు పక్కాగా తెలుసు. ఇది పిల్లలకు తెలుసు. అయినా మళ్ళీ మాయా మరపింపచేస్తుంది. ఇలా స్మృతిలో కూర్చోబెట్టు విధానం కూడా డ్రామాలో ఉంది. ఎందుకంటే చాలా మంది రోజంతా స్మృతి చేయరు, ఒక్క నిమిషం కూడా స్మృతి చేయరు. మళ్ళీ స్మృతి ఇప్పించేందుకు కూడా కూర్చోబెడతారు. పక్కాగా అయ్యేందుకు స్మృతి చేసే యుక్తిని తెలుపుతారు. తండ్రి స్మృతి ద్వారానే మనము సతోప్రధానంగా అవ్వాలి. సతోప్రధానంగా అయ్యేందుకు తండ్రి వాస్తవమైన ఫస్ట్ క్లాస్ యుక్తి తెలిపిస్తారు. పతిత పావనుడు ఒక్క తండ్రి మాత్రమే. వారే వచ్చి ఈ యుక్తిని తెలుపుతారు. ఇక్కడకు పిల్లలైన మీరు తండ్రితో యోగంలో ఉన్నప్పుడు శాంతిగా ఉంటారు. ఒకవేళ బుద్ధి యోగం ఇక్కడ అక్కడ భ్రమిస్తూ ఉంటే శాంతిగా కాక అశాంతిగా ఉంటారు. ఎంత సమయం బుద్ధి యోగం అటు ఇటు వెళ్తుందో అంత సమయం నిష్ఫలమైనట్లే. ఎందుకంటే అందులో పాపాలు నశించవు. పాపాలు ఎలా తొలగిపోతాయో ప్రపంచానికి తెలియదు. ఇది చాలా లోతైన సూక్ష్మమైన విషయాలు. నా స్మృతిలో కూర్చోండి అని తండ్రి చెప్తారు. అన్నా, మనము ఇప్పుడు ఈ ప్రపంచానికి భిన్నమైన వారము. వైకుంఠం ఈ ప్రపంచానికి పూర్తిగా భిన్నమైనది. ఒకప్పుడు వైకుంఠం ఉండేది, ఇప్పుడు లేదు. కల్పపు ఆయువును పెద్దదిగా చేసినందున మర్చిపోయాము. ఇప్పుడు పిల్లలైన మనకైతే వైకుంఠం చాలా సమీపంగా కనిపిస్తుంది. ఇది కొంత సమయం మాత్రమే మిగిలి ఉంది. స్మృతి యాత్రలోనే లోపం ఉంది. అందుకే ఇప్పుడు ఇంకా సమయం ఉందని భావిస్తారు. స్మృతి యాత్ర ఎంతగా ఉండాలో అంత లేదు. మనము డ్రామా ప్లాన్ అనుసారము సందేశమును అందరికీ చేరుస్తాము. ఎవరికైనా సందేశం ఇవ్వలేదంటే సేవ చేయడం లేదు అని అర్థము. తండ్రి నన్ను మాత్రమే స్మృతి చేయమని చెప్తున్నారు.
అను సందేశమును మొత్తం ప్రపంచమంతటికి చేర్చాలి. గీతను చదివే వారికి ఈ మహావాక్యాలున్న శాస్త్రము ఒక గీతా శాస్త్రమే అని తెలుసు. కానీ అందులో కృష్ణ భగవాను వాచ అని రాసినందున ఎవరిని స్మృతి చేయాలి? భలే శివుని భక్తి చేస్తారు, కానీ శ్రీమతంపై నడిచేందుకు యథార్థమైన జ్ఞానము లేదు. ఈ సమయంలో మనకు ఈశ్వరీయ మతం లభించింది. ఇంతవరకు మానవ మతం ఉండేది. ఈ రెండింటికి రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. అరే చింటూ, ఈ సమయంలో మనుషులు ఎంత దుఃఖితులుగా ఉన్నారంటే శరీరానికి ఎన్ని దుఃఖాలు కలుగుతాయి. ఇది దుఃఖధామం. సుఖధామంలో అయితే శారీరక దుఃఖాలు కూడా ఉండవు. ఇక్కడైతే ఎన్నో ఆసుపత్రులు పూర్తిగా రోగులతో నిండి ఉన్నాయి. దీనిని స్వర్గమని అనడం కూడా పెద్ద పొరపాటే. కనుక ఇవి అర్థం చేసుకుని ఇతరులకు కూడా అర్థం చేయించాలి. ఆ చదువు ఇతరులకు అర్థం చేయించేందుకు కాదు, పరీక్షలు పాస్ అయి ఉద్యోగాలకు వెళ్తారు. ఇక్కడైతే మీరు అందరికీ సందేశమును ఇవ్వాలి. కేవలం ఒక్క తండ్రియే అందరికీ ఇవ్వరు. ఎవరైతే చాలా చురుకుగా ఉంటారో వారిని టీచర్ అని అంటారు. తక్కువ చురుకుగా ఉంటే వారిని విద్యార్థులు అని అంటారు. మీరు అందరికీ సందేశమును ఇవ్వాలి. భగవంతుని గూర్చి మీకు తెలుసా అని అడగాలి. వారు అందరికీ తండ్రి కనుక తండ్రి పరిచయం ఇవ్వడమే ముఖ్యమైన విషయం. ఎందుకంటే వారిని గూర్చి ఎవ్వరికీ తెలియదు. మొత్తం విశ్వమంతటిని పావనంగా చేయువారు ఉన్నతమైన ఒక తండ్రి మాత్రమే. అన్న తండ్రికైతే రచన ఉంది. వారు సర్వాత్మల తండ్రి. మనుషులందరూ బ్రహ్మ రచన. కానీ శంకరుని రచన ఎక్కడుంది? శంకరుని రచన ద్వారా ఏ మానవ ప్రపంచము రచింపబడదు. తండ్రి వద్ద ఈ విషయాలన్నీ అర్థం చేయిస్తారు. అయినా పిల్లలు గడియ గడియ మర్చిపోతారు. ప్రతి ఒక్కరి బుద్ధి నంబర్ వారుగా ఉంది కదా. బుద్ధి ఎంత బాగా ఉంటుందో టీచరు చెప్పిన చదువు అంత బాగా ధారణ చేయగలరు. ఇది అనంతమైన చదువు. చదువు అనుసారమే నంబర్ వారీగా పదవి పొందుతారు. మనుషుల నుండి దేవతలుగా అయ్యే చదువు ఒకటే, కానీ వంశము తయారవుతుంది కదా. మేము ఏ పదవిని పొందుతాము అనేది కూడా బుద్ధిలోకి రావాలి. రాజు అవ్వడం శ్రమతో కూడిన పని. రాజుల వద్ద దాసదాసీలు కూడా కావాలి. దాసదాసీలుగా ఎవరు అవుతారో అది కూడా మనం అర్థం చేసుకోగలము. నెంబర్ వారి పురుషార్థానుసారం ప్రతి ఒక్కరికి దాసీలు లభిస్తారు. జన్మ జన్మాంతరాలు దాసదాసీలు అయ్యే విధంగా చదవరాదు. ఉన్నతంగా అయ్యేందుకు పురుషార్థం చేయాలి. అరే చింటూ, బాబా చెప్తున్నారు భోజనం చేసే సమయంలో నా స్మృతిలో తినండి అని చెప్తున్నారు. మన చాటును కూడా చేసుకోమని చెప్తున్నారు. బ్రహ్మబాబా అయితే మర్చిపోతూ ఉంటాను అని బాబా చెప్తున్నారు. అలాగే పూర్తి సమయం స్మృతిలో ఉండేందుకు ప్రయత్నిస్తాను. బాబా మీరు నా దగ్గును ఆఫ్ చేయండి, షుగర్ను తగ్గించండి నేను చేసే పురుషార్థం గురించి బాబాకు తెలియజేస్తాను, అయినా స్వయం నేనే మర్చిపోతాను. కనుక దగ్గు ఎలా తగ్గిపోతుంది? బాబాతో నేను ఏదైతే మాట్లాడతానో వాటిని వాస్తవంగా వినిపిస్తాను. బాబా పిల్లలకు తెలిపిస్తారు, కానీ పిల్లలు తండ్రికి వినిపించరు. ఎందుకంటే సిగ్గుపడతారు. చెత్త ఊడ్చినప్పుడు, వంట చేయనప్పుడు కూడా బాబా స్మృతిలోనే చేయాలి. అప్పుడు అందులోకి శక్తి వస్తుంది. ఈ యుక్తి కూడా కావాలి. ఇందులో మీకే కళ్యాణం జరుగుతుంది. మీరు స్మృతిలో కూర్చుంటే ఇతరులకు కూడా ఆకర్షణ కలుగుతుంది. పరస్పరం ఆకర్షణ కలుగుతుంది కదా. ఎంత ఎక్కువగా స్మృతిలో ఉంటే అంతగా నిశ్శబ్దంగా అవుతారు. అన్న, మనకి ఈరోజు బాబా ధారణ చేయమని ఏం చెప్తున్నారు అంటే, తండ్రి స్మృతిలో కూర్చున్నప్పుడు బుద్ధి ఏమాత్రం అటు ఇటు భ్రమించకూడదు. సదా సంపాదన జమ అవుతూ ఉండాలి. వాయుమండలం నిశ్శబ్దంగా అయ్యే విధంగా స్మృతి ఉండాలి. శరీర ఆరోగ్యం కొరకు తిరిగేందుకు వెళ్ళినప్పుడు పరస్పరంలో పరచింతన చేయరాదు. నోటిని శాంతిగా ఉంచుకొని తండ్రి స్మృతి చేసే రేస్ చేయాలి. భోజనం కూడా తండ్రి స్మృతిలోనే తినాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, నిశ్చయ బుద్ధి కలవారిగా అయ్యి బలహీన సంకల్పాల వలన సమాప్తం చేసే సఫలత సంపన్న భవ. ఇప్పటి వరకు చాలా మంది పిల్లలు బలహీన సంకల్పాలను స్వయమే ఉత్పన్నం చేసుకుంటారు. ఈ పని జరుగుతుందో లేదో తెలియదు, ఏమవుతుందో తెలియదు. ఈ బలహీన సంకల్పాలే గోడగా తయారైపోతాయి. సఫలత ఆ గోడ లోపల దాగిపోతుంది. మాయా బలహీన సంకల్పాల వలను పరుస్తుంది. మీరు ఆ వలలో చిక్కుకుంటారు. అందువలన నేను నిశ్చయ బుద్ధితో విజయం పొందే ఆత్మను. సఫలత నా జన్మ సిద్ధ అధికారం. ఈ స్మృతి ద్వారా బలహీన సంకల్పాలను సమాప్తం చేసుకోండి. మూడవ నేత్రము అనగా జ్వాలాముఖి నేత్రము తెరవబడి ఉంటే మాయా శక్తిహీనమైపోతుంది అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.